నేను అంటే డాక్టర్ pamulaparthi ramarao, ప్రజా వైద్యుణ్ణి, వరంగల్, చాలామందికి పరిచయం. మా పివి బాబాయ్ గారితో నాకున్న ప్రేమ, వాత్సల్యం, అనుబంధాలను పంచుకోవాలనే ఉద్దేశంతో అభినయ శ్రీనివాస్ అనే ఒక మంచి సినీ గేయ రచయితతోటి ఒక పాట రాయించి, సుప్రీం శేఖర్ అని వైజాగ్లో మా మిత్రులు మంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళతో ట్యూన్ కట్టించి ఆ పాటను 28 ఆయన జయంతి కాబట్టి ఒకరోజు ముందు 27వ తారీఖు రోజు సాయంకాలం మన ప్రెస్ క్లబ్ ప్రాంగణంలోనే ఆ పాటను లాంచ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకు వైజాగ్ నుంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళంతా వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఒక సింగర్ వస్తుంది, రచయిత గారు వస్తారు, అభినయ శ్రీనివాస్ గారు. అయితే నేను కోరుకునేది ఏంటంటే, ఈ పాట ద్వారా మన వరంగల్ ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ, అసలు భారతదేశానికి ముద్దుబిడ్డ అయిన ప్రధాని పివి బాబాయ్ గారు ప్రపంచ ప్రఖ్యాతి చెందుతారని మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్ని వర్షన్స్లో వస్తాయి. అంత చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్. ఒక 10 నిమిషాల వరకు ఉంటుంది, 7-8 నిమిషాల పాట, 5 నిమిషాలు స్పీచెస్ ఉంటాయి. కార్యక్రమం దిగ్విజయం చేయటం కోసం దయచేసి మీరంతా కూడా 27వ తారీఖు సాయంకాలం అందరికీ ప్రేమ ప్రణామాలు.